తిరుపతి జిల్లా రేణిగుంట డిసెంబర్ 5న తిరుపతి విమానాశ్రయంలో ఇండిగో విమానాల కార్యకలాపాల్లో తీవ్రమైన అంతరాయాలు చోటు చేసుకున్నాయి. 24వ షెడ్యూల్డ్ విమానాల్లో 18 రద్దు కాగా 6 ఆలస్యమయ్యాయి. డిసెంబర్ 6న కూడా ఇదే పరిస్థితి కొనసాగి మొత్తం 24 విమానాల్లో 10 రద్దయ్యాయి. ఇతర విమాన సంస్థల రాకపోకలు మాత్రం పూర్తిగా సాధారణంగా కొనసాగాయి. ఈ అంతరాయాల సమయంలో ప్రయాణికులకు భోజనం, నీరు, సీటింగ్ వసతి, పూర్తి రీఫండ్లు, క్యాబ్లు మరియు అవసరమైన ప్రత్యామ్నాయ ప్రయాణ సౌకర్యాలు వంటి అన్ని సేవలను ఏఏఐ మరియు ఇండిగో కలిపి అందించాయి. ప్రయాణికుల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు ఏఏఐ ప్రత్యేక కంట్రోల్ రూమ్ను నిర్వహించింది. డిసెంబర్ 7 నుండి ఇండిగో కార్యకలాపాలు మళ్లీ సాధారణ స్థితికి చేరాయి. ప్రస్తుతం అన్ని షెడ్యూల్డ్ విమానాలు సవ్యంగా నడుస్తున్నాయి. పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించేందుకు డీజీసీఏ నుంచి డీడీజీ స్థాయి అధికారి ఆకస్మిక తనిఖీ నిర్వహించగా కార్యకలాపాలు సక్రమంగా ఉన్నట్లు గుర్తించారు. తక్కువ ఆక్యుపెన్సీ కారణంగా ఒక షెడ్యూల్ విమానం మాత్రమే రద్దయింది. తిరుపతి విమానాశ్రయంలో ప్రయాణికుల సేవలు అంతరాయం లేకుండా ఉండేందుకు ఏఏఐ నిరంతర పర్యవేక్షణ కొనసాగిస్తోంది.
ఇది స్పెషల్ ప్రెస్ మీటింగ్ ఎందుకు అరేంజ్ చేసిందంటే, ఇప్పుడు ప్రస్తుతానికి తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇండిగో వల్ల క్యాన్సిలేషన్ వల్ల మనకి ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఎట్లా ఆపరేషన్ ఎలా జరుగుతుంది, నార్మల్ అయిందా లేదని కోసం ఈ మీటింగ్ పెట్టినాం. మనం తిరుపతి ఎయిర్పోర్ట్లో 7th నుంచి మన ఎయిర్పోర్ట్ ఆపరేషన్ నార్మల్ అయింది. ఓన్లీ వన్ డే 5th ఒకటి రోజే మాకు ప్రాబ్లం వచ్చింది. అదే వాళ్ళకి ఇండిగో వాళ్ళు 12 ఫ్లైట్ ఆపరేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ రోజు వచ్చి 9 ఆపరేషన్ క్యాన్సిల్ చేశారు. దానివల్లనే మనకు ఆ ఒక్క రోజే మనకు ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం కూడా ఒకే ఫ్లైట్కే వచ్చింది. ఢిల్లీ ఫ్లైట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి మళ్ళీ క్యాన్సిల్ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, దానికోసం వాళ్ళకి ఫుడ్, వాటర్ అకామిడేషన్, ట్యాక్సీ కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ నుంచి వెళ్ళి చెన్నై నుంచి, బెంగళూరు నుంచి వాళ్ళు క్యాచ్ చేసుకోవాలని స్పెషల్ ట్యాక్సీ కూడా అరేంజ్ చేసి ఇచ్చారు. మన ఎయిర్లైన్స్ వాళ్ళు ఫుడ్, డ్రింకింగ్ వాటర్, ట్యాక్సీ, మన ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి కూడా we are coordinated everything, help desk, control room అన్ని క్రియేట్ చేసి పెట్టినాం. ఇప్పుడు ప్రస్తుతానికి తిరుపతి ఎయిర్పోర్ట్లో అన్ని ఆపరేషన్ నార్మల్గా జరుగుతుంది. ఫెసిలిటేషన్ కూడా ఏం నిర్బంధం లేదు ఇక్కడ. అది దాన్ని మీకు బ్రీఫ్ చేయాలంటే ఈ ప్రెస్ మీటింగ్ పెట్టినాం. ఒక ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు, ఎందుకంటే వాళ్ళకి ప్యాసింజర్ షార్ట్ ఫాల్ వచ్చింది.
ఏ flight sir? Mumbai.
Hyderabad cancel అయింది, 6th కూడా ఒకటే క్యాన్సిల్ అయింది. మనకు అంత ఎయిర్ సైడ్ బిల్డింగ్లు లోపల అంత కన్జెషన్ లేదు, ఎయిర్ సైడ్ కూడా క్రౌడ్ లేదు. ఎందుకంటే అడ్వాన్స్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వల్ల మన ప్యాసింజర్ ఇక్కడ ఎయిర్పోర్ట్ వచ్చిన వాళ్ళు కూడా రాలేదు, ఒకే ఫ్లైట్ వచ్చారు, అదే ప్రాబ్లం అయింది.
Sir, spike.